మొదటి ప్రశ్న, శ్రీకృష్ణుడు జన్మించిన నక్షత్రం ఏది? ఆప్షన్ ఏ రోహిణి నక్షత్రం, ఆప్షన్ బి పునర్వసు నక్షత్రం, ఆప్షన్ సి ఆశ్లేష నక్షత్రం, ఆప్షన్ డి శ్రవణ నక్షత్రం. Your time start now. Answer option A Rohini నక్షత్రంలో జన్మించాడు. రెండవ ప్రశ్న, శ్రీకృష్ణుడు బాల్యంలో పెరిగిన గ్రామం ఏది? Option A Mathura, option B Dwaraka, option C Gokulam, option D Hastinapuram. Your time start now. Answer option C గోకులంలో పెరిగాడు. మూడవ ప్రశ్న, శ్రీకృష్ణుడు ఏ వంశానికి చెందినవాడు? ఆప్షన్ ఏ చంద్రవంశం, ఆప్షన్ బి సూర్యవంశం, ఆప్షన్ సి అగ్నివంశం, ఆప్షన్ డి రాక్షస వంశం. Your time start now. Answer option A చంద్రవంశానికి చెందినవాడు. నాలుగవ ప్రశ్న, శ్రీకృష్ణుడు వధించిన మొట్టమొదటి రాక్షసుడు ఎవరు? ఆప్షన్ ఏ బకాసురుడు, option B Putana, option C అఘాసురుడు, option D Kaliya. Your time start now. Answer option B Putana అనే రాక్షసుడిని వధించాడు. ఐదవ ప్రశ్న, మహాభారత యుద్ధంలో కృష్ణుడు ఎవరి యొక్క రథసారథి? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి యుధిష్ఠిరుడు, ఆప్షన్ సి అర్జునుడు, ఆప్షన్ డి నకులుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ సి అర్జునుడి యొక్క రథసారథి. ఆరవ ప్రశ్న, భగవద్గీత ఎక్కడ ఉపదేశించబడింది? ఆప్షన్ ఏ ద్వారకలోన, ఆప్షన్ బి మధురలోన, ఆప్షన్ సి కురుక్షేత్రంలోన, ఆప్షన్ డి గోకులంలోన. Your time start now. Answer option C కురుక్షేత్రంలోన ఉపదేశించబడింది. ఏడవ ప్రశ్న, ద్వారకను ఏ సముద్రంలో నిర్మించారు? ఆప్షన్ ఏ అరేబియా సముద్రంలోన, ఆప్షన్ బి హిందూ సముద్రంలోన, ఆప్షన్ సి బంగాళాఖాతంలోన, ఆప్షన్ డి ఎర్ర సముద్రంలోన. Your time start now. Answer option A Arabia సముద్రంలోన నిర్మించారు. ఎనిమిదవ ప్రశ్న, కృష్ణుడు కలియుగ ప్రారంభానికి కారణమైన సంఘటన ఏది? ఆప్షన్ ఏ గోవర్ధన లీల, ఆప్షన్ బి మహాభారత యుద్ధం, ఆప్షన్ సి కృష్ణ నిర్యాణం, ఆప్షన్ డి ద్వారక మునగడం. Your time start now. Answer option C Krishna నిర్యాణం. తొమ్మిదవ ప్రశ్న, శ్రీకృష్ణుడు శరీరం విడిచిన స్థలం ఏది? Option A Dwaraka, option B Kurukshetram, option C Prabhasa క్షేత్రం, option D Gokulam. Your time start now. Answer option C Prabhasa క్షేత్రంలోన విడిచాడు. పదవ ప్రశ్న, శ్రీకృష్ణుణ్ణి బాణంతో గాయపరిచిన వేటగాడు ఎవరు? ఆప్షన్ ఏ ఏకలవ్యుడు, ఆప్షన్ బి జర, ఆప్షన్ సి కాలనేమి, ఆప్షన్ డి బర్బరీకుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ బి జర అనే వేటగాడు గాయపరిచాడు. పదకొండవ ప్రశ్న, శ్రీకృష్ణుడు ఏ రాజ్యాన్ని జయించి ద్వారక నిర్మాణం చేశాడు? Option A Mathura, option B Magadha, option C Dwaraka, option D Kushasthali. Your time start now. Answer option D Kushasthali. పన్నెండవ ప్రశ్న, శ్రీకృష్ణుడి యొక్క ధనస్సు పేరు ఏమిటి? ఆప్షన్ ఏ గాండీవం, ఆప్షన్ బి శారంగం, option C Vijaya, option D Pinakam. Your time start now. Answer option B Sharangam. పదమూడవ ప్రశ్న, శ్రీకృష్ణుడు చిన్నప్పుడే ఏ రాక్షసుణ్ణి ఎద్దు రూపంలో సంహరించాడు? ఆప్షన్ ఏ అఘాసురుడు, ఆప్షన్ బి బకాసురుడు, ఆప్షన్ సి అరిష్టాసురుడు, option D Keshi. Your time start now. Answer option C అరిష్టాసురుడు. పద్నాలుగవ ప్రశ్న, శ్రీకృష్ణుడు గురువుగా ఎవరి దగ్గర విద్యాభ్యాసం చేశాడు? ఆప్షన్ ఏ ద్రోణాచార్యుడు, ఆప్షన్ బి వశిష్ఠుడు, ఆప్షన్ సి సాందీపనిముని, ఆప్షన్ డి పరశురాముడు. Your time start now. Answer option C Sandipani Muni. పదిహేనవ ప్రశ్న, సాందీపని మునికి గురుదక్షిణగా కృష్ణుడు ఏమి తీసుకొని వచ్చాడు? ఆప్షన్ ఏ స్వర్ణాభరణాలు, ఆప్షన్ బి గురుపుత్రుడు, ఆప్షన్ సి పవిత్ర గ్రంథాలు, ఆప్షన్ డి అమృతం. Your time start now. Answer option B గురుపుత్రుడు.